అధ్యక్ష ఈరోజు ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ లాస్ట్ ఇయర్లోనే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో గురించి మాట్లాడటం ప్రారంభించారు అన్నారు అది అవాస్తవం అధ్యక్ష మీరు రాసిన దాంట్లో పెట్టినారు డేటెడ్ ఏడు జూలై స్పష్టంగా మొదలే చెప్పిన మీరు బయటకు పోయి నువ్వు లేరు రేవంత్ రెడ్డి గారు యు వెంట్ అవుట్ సైడ్ ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిది రోజు తెలంగాణ చీఫ్ సెక్రటరీ ఎస్కే జోషి గారు అప్పటి కేంద్ర ప్రభుత్వానికి స్పష్టంగా ఒక లేఖ రాశారు యాజ్ డిటి డిడ్ నాట్ స్పెసిఫై ద షేర్స్ ఆఫ్ తెలంగాణ ఏపీ ఇన్ ఆర్డర్ అండ్ కేడబ్ల్యూడిటి టూ ఈస్ డీలింగ్ విత్ ద సేమ్ ద షేర్ ఆఫ్ తెలంగాణ అండ్ ఏపీ అవుట్ ఆఫ్ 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 ఇన్ఫ్లోస్ ఇన్ఫ్లోస్ రిసీవ్డ్ టు టు శ్రీశైలం శ్రీశైలం అండ్ ఎన్ఎస్పి ఎన్ఎస్పి మే బి బి షేర్డ్ ఇన్ రేషియో పెండింగ్ ద ద ఫైనల్ సెటిల్మెంట్ బై ట్రిబ్యునల్ ఫర్దర్ ఎట్ అలౌడ్ ఫ్లో డౌన్ రిక్వైర్మెంట్స్ ఆర్ అంటే స్పీకర్ దట్ మీన్స్ ఫార్మర్ ఇరిగేషన్ హరి అంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మేము కొన్నేళ్ల పాటు తక్కువ వాట అడిగినామని చెప్పి వారే ఒప్పుకుంటున్నారు రెండో పాయింట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఏ రేషో మీదండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు మీరు మీరు ఒక నాలుగైదు ఏండ్లు ఐ ఆరు ఏండ్లు ఇరవై తొమ్మిది ఇరవై రెండు వందల తొంభై తొమ్మిది ఫైవ్ టూలు ఒప్పుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు అడుగుతున్నారు మీరు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఎందుకు కడుతులేరు తెలంగాణకి ద్రోహం చేసింది తెలంగాణకి మోసం చేసింది మీరే సార్ పాపం ఇప్పుడు ఏమైపోయిందంటే ఉన్న వాస్తవాలు చెప్తే వాళ్ళకి మింగుడు పట్టలేదు ఇప్పుడు నాలుగు అవాస్తవాలు నేను స్పష్టంగా మీరు పెట్టిన బుక్ది విత్ రికార్డ్స్ విత్ ప్రూఫ్స్ ఐ హోన్ ఇక అప్పజెప్పలేదు అంటున్నారు కదా ఆ వాస్తవాలు కూడా చెప్తాయిగా అప్పజెప్పలేదు అన్న వాస్తవాలు కూడా ఒకసారి మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా అధ్యక్ష మేము అప్పజెప్పనే లేదు అన్నారు అప్ప చెప్పింది కనుకనే ఇప్పుడు అర్జెంటుగా నల్లగొండ మీటింగ్ ఉందని వాళ్ళ తీర్మానం పెట్టింది అది చెప్తా అధ్యక్ష అధ్యక్ష తొందరపడకన్నా అనా బండ్లు ఓడలు అయితాయి ఓడలు బండ్లైతాయి బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు ఎందుకంటే నాలుగు వందల పన్నెండుకు సున్నా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష అధ్యక్ష సెవెంటీన్త్ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ ఇరిగేషన్ వాటర్ సెక్రటరీ దగ్గర మీటింగ్ జరిగింది ఆ మీటింగ్ మినిట్స్ నేను చదివి మీకు వినిపిస్తా అధ్యక్ష ఆ మీటింగ్లో వీళ్ళు ఎంత స్పష్టంగా ఒప్పుకున్నారో ఒకసారి చూడండి ఆఫ్టర్ ఆఫ్టర్ ఐ ఐ ఐ థింక్ మోషన్ నేను మెన్షన్ మీటింగ్స్ వేర్ నాట్ ైన్ బై తెలంగాణ సెక్రటరీ మళ్ళీ అది అబద్ధాలు చెప్పి పదే పదే టిఆర్ఎస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి అబద్ధాల మీద మీరు ముందుకు పోతారు అది ఆ మినిట్స్ మేము సైన్ చేయలేదు సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇచ్చిందో అది మీరు ఎక్కడికెళ్ళి తీసుకొచ్చిందో అది మీ ఇష్టం సెక్రటరీ తెలంగాణ హెస్ నాట్ అక్సెప్టెడ్ అండ్ నోట్ కరెక్షన్ లెటర్ ఫర్ దాట్ అది కూడా చెప్పండి మీరు అధ్యక్ష అధ్యక్ష ఇది ఎక్కడి నుంచో వచ్చిందంటే ఎట్లా అధ్యక్ష ఒక బాధ్యతాయుతమైన మంత్రి ఇది ఇది కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి పబ్లిక్ డాక్యుమెంట్ గెజిట్ వెయిట్ వెయిట్ అన్న కొద్ది ఒక్క అయితే ఐ రీడ్ అవుట్ దీని తర్వాత ఒక మీటింగ్ అయింది దాని తర్వాత వీడియో ఉంది అన్నీ చెప్తారు అధ్యక్ష అధ్యక్ష ఇది వాళ్ళమేం ప్రాజెక్ట్లో అప్పచెప్పలేదు అంటున్నారు ఇందులో ఈ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ పదిహేడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మీటింగ్ అధ్యక్ష Inulos and Taddeksha, after detailed discussions and deliberations, the following have been mutually agreed by the states of Andhra Pradesh and Telangana. Both the states and KRMB will discuss and finalize the protocols for handing over the Nagarjunsagar Dam and Sri Shailan Dam and all 15 prioritized component outlets to KRMB and come out with a concrete action plan in this regard within seven days. ఏడు రోజుల్లోగా దీన్ని ఎట్లా అప్పచెప్పుతామనే కాంక్రీట్ ప్లాన్తో తో మీ ముందుకు వస్తాం రెండు బోర్ ద స్టేట్స్ విల్ హ్యాండ్ ఓవర్ ఫిఫ్టీన్ ప్రియటైజ్డ్ కాంపోనెంట్స్ అవుట్లెట్స్ ఆఫ్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అండ్ శ్రీశైలం ప్రాజెక్ట్ టు కేఆర్ఎంబి విత్ ఇన్ వన్ మంత్ టైం పీరియడ్ నెల రోజుల్లోగా ఈ ప్రాజెక్ట్ను కేఆర్ఎంబి అప్పచెప్పుతాము నంబర్ టూ నంబర్ త్రీ సిఆర్ఎఫ్ సిఆర్పిఎఫ్ విల్ కీప్ ఎ స్ట్రిక్ట్ విజిల్ ఆన్ ద దాంట్ సైడ్ అండ్ విల్ అలో ద ఇంజనీర్స్ అఫీషియల్స్ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆర్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ టు ఎంటర్ ద ప్రిన్సెస్ ఆఫ్ సాగర్ డ్యామ్ ఓన్లీ ఆఫ్టర్ ద పర్మిషన్ ఆఫ్ కేఆర్ఎంబి తెలంగాణ ఇంజనీర్లు ఎవరన్నా డ్యామ్ మీదకి పోవాలంటే కేఆర్ఎంబి అనుమతిస్తే తప్ప మీదికి పోనీయము ఇది మినట్స్ ఆఫ్ ద మీటింగ్ నంబర్ ఫోర్ బోర్ ద స్టేట్స్ విల్ ఇమీడియట్లీ రిలీజ్ ద ఫండ్స్ టు కేఆర్ఎంబి ఫర్ ద ఫైనాన్షియల్ ఇయర్ అండ్ అంటే రాష్ట్రాలు కేఆర్ఎంబి నడవడానికి డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తాం ఇది మినట్స్ ఆఫ్ ద మీటింగ్ నంబర్ వన్ దీని తర్వాత ఏమైంది అధ్యక్ష వీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ ఈ మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ మేము సంతకం పెట్టలేదు ఇది మాకు సంబంధం లేదు అన్నారు ఇది తెల్లారి ఇది ఏ రోజు అయింది అధ్యక్ష ఇది పదిహేడో తారీఖు మీటింగ్ అయింది జనవరి పదిహేడు పద్దెనిమిదో తారీఖు పొద్దున్నే నేను పేపర్లు తీసిన న్యూస్ పేపర్ చూస్తే పొద్దున్నే వెలుగు దినపత్రిక తెలంగాణకు అన్యాయం ఆంధ్రప్రదేశ్కు లాభం అదేవిధంగా ఆంధ్రజ్యోతి అయ్యో మరి కరెంటు ఉత్పత్తి ఎట్లా అని ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్ సాక్షి ఇట్లా జగన్ హర్షం అని సాక్షి ఇట్లా ఒక్కొక్క పేపర్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది పద్దెనిమిదవ తారీఖు మరి బాధ్యతాయుతమైన ప్రభుత్వం పద్దెనిమిదో తారీఖు నాడు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో వార్తలు వస్తే వీళ్ళు ఖండించాలన్నా వద్దా నోరు మెదపలే నేను అనుకున్న వీళ్ళు ఖండిస్తారేమో అని నేను ఎందుకు తొందరపడాలి ప్రెస్ మీట్ పెట్టాలని పద్దెనిమిదో తారీఖు నేను పెట్టకుండా వెయిట్ చేసి పంతొమ్మిదవ తారీఖు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి అరే ఏం చేస్తున్నారు నిద్రపోతున్నారా ఒకవైపు ప్రాజెక్టులు అప్పజెప్పినట్టు అన్ని పత్రికల్లో పతాక శీర్షణ కన్నా వార్తలు వచ్చినాయి మినట్స్ ఆఫ్ ద మీటింగ్ కూడా కరెక్ట్గా అదే రోజు వచ్చింది పంతొమ్మిది నాడు ఇట్లా మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ వచ్చింది మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని గట్టిగా నిద్ర లేపే ప్రయత్నం చేసిన చేస్తే అధ్యక్ష వీళ్ళు ఎప్పుడు రాసినారు లెటరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు మేము లెటర్ రాసిన మరి తప్పు అందరు ఎన్నడు రాసిన మేము మేము లొల్లిపెట్టి నల్గొండ మీటింగ్ అనౌన్స్ చేసి కేసీఆర్ గారు మీటింగ్ పెట్టినాక ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు లెటర్ రాసినారు అంటే పది రోజులకు మీటింగ్ అయినాక పది రోజుల దాకా మరి మీరు నిద్రపోతున్నారా ఒకవేళ అది తప్పు అయితే తెల్లారే ప్రెస్ మీట్ పెట్టి ఖండించాల్సి ఉండే తెల్లారే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాల్సి ఉండే మినిట్స్ ఆఫ్ ద మీటింగు మీకు పంతొమ్మిదో తారీఖు నాడు బయటకు వచ్చినాయి వెంటనే మీరు ఆ మినిట్స్ బయటకు రాగానే స్పందించి నాడో ఇరవై నాడో రాయచ్చు కదా ఇరవై ఏడో తేదీ దాకా మీరు రాయలేదు అంటే మీ యొక్క నిర్లక్ష్యము మీరు ప్రాజెక్టులు అప్పచెప్పడానికి ఒప్పుకున్నారు ఇక్కడ ప్రజల్లో నిరసన ఉంది అది అన్యాయం జరుగుతుందని అప్పుడు ఇరవై ఏడో తారీఖు నాడు ఉత్తరం రాసిండు సంతోషం ఇరవై ఏడుకు రాసిండ్రు సరే వీళ్ళు రాసిండ్రు కనీసం లైన్లోకి వచ్చింద్రేమో అనుకున్నా బట్ తర్వాత ఏమైంది అధ్యక్ష మళ్ళీ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇంకొక మీటింగ్ అయింది కేఆర్ఎంపి మీటింగ్ రెండో మీటింగ్ ఈ ప్రభుత్వం వచ్చినాక రెండో మీటింగ్ ఆ మీటింగ్లో ఏం చేశారో ఒకసారి వినిపిస్తా ఇది కూడా మినిట్స్ ఆఫ్ ద మీటింగ్ దానికి ఇరిగేషన్ సెక్రటరీ పోయినారు ఇరిగేషన్ ఈఎన్సీ పోయింది ఇది రెండవ మీటింగ్ ఈ మీటింగ్ లో ద ఇంజనీరింగ్ చీఫ్ జనరల్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేటెడ్ దట్ దే హ్యావ్ టు టేక్ కాంకరెన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ as the permission for handing over outlets of ts powerhouses, only powerhouses need to be obtained from ts genco. number one. number two, when all the outlets are handed over to krmb, these will be under the control of krmb and will be manned by the staff from both the states in equal proportion. the staff will be report to krmb, throw their salary and other benefits will be paid by respective governments. అదే విధంగా లాస్ట్ పాయింట్ బోధ స్టేట్ గవర్నమెంట్స్ విల్ వర్క్ అవుట్ యాక్చువల్ రియలిస్టిక్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ మ్యాన్ పవర్ ఫర్ ఆల్ దిఫ్టీన్ అవుట్లెట్స్ అండ్ సబ్మిట్ దీటైల్స్ టు ద సేమ్ టు కేఆర్ఎంబి విత్ ఇన్ ఏ వీక్ వారం రోజుల్లోగా ఈ ప్రాజెక్టులు నడపడానికి అవసరమైన ఉద్యోగులను గుర్తిస్తాం ఈ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి అప్పజెప్తాం ఉద్యోగస్తుల్ని అప్పజెప్తాం వాళ్ళ జీతాలు మాత్రం మేమిస్తాం అని రెండవ కేఆర్ఎంబి మీటింగ్ లో స్పష్టంగా ఒప్పుకున్నటువంటి మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఇది ఇది రెండవ డేట్ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇక మూడవది అధ్యక్ష అధ్యక్ష ఇది చెప్పడమే కాదు నేను గౌరవ సభ్యుల దృష్టికి కూడా ఆ బయటకు వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల ఈఎన్సీలు స్పష్టంగా ఇది ఇది దయచేసి స్పీకర్ గారు హరీష్ రావు గారు చెప్తున్నా చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు బికా నేను ఇరిగేషన్ మంత్రిగా ముఖ్యమంత్రిగా కూర్చొని మేము అప్పచెప్తున్నామంటే ఆయన ఇంజనీర్ అన్నాడు అటెండర్ అన్నాడు అంటే ఏమన్నాడు వాళ్ళు అదే అట్టర్ నాన్ సెన్స్ మీరు మాట్లాడుతుంది అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు అది ఇరిగేషన్ మినిస్టర్ ఐఎమ్ సెయింగ్ వీఆర్ నాట్ హ్యాండింగ్ ఓవర్ నువ్వు అటెండర్లు ఏమన్నారు ఆయన మాట్లాడి ఏకడు కాదం తీసుకొచ్చి ఐ వాట్ కెన్ ఆఫ్ వీడియోస్ యూర్ షోయింగ్ ఐఎమ్ యూ డ్ చీఫ్ మినిస్టర్ మహసందర్ సింగ్ విఆర్ నాట్ హెండింగ్ ఓవర్ రెసల్యూషన్ ద హౌస్ హెండింగ్ ఓవర్ ఇది ఈ చిల్లర రాజకీయాలు మానేషి అని చెప్పారు చెప్తున్నారు సార్ ఈ చిల్లర రాజకీయం ఈ భాష మాట్లాడవచ్చా